ఎన్నో ఎన్నో చెప్పాలనుకున్నా తెలుసా, అలలై ఎగసే ప్రియ భావాలు తెలిపేదెలా. హృదయంలో నిండిన నువ్వే, ఎదురైతే మాటలు రావే, ఈ మౌనం ఇద్దరి మధ్య ఇంకా ఎన్నాళ్ళు. ఎన్నో ఎన్నో చెప్పాలనుకున్నా తెలుసా, అలలై ఎగసే ప్రియ భావాలు తెలిపేదెలా. నిన్ను చేరే తొందరలో వద్దన్నా వినదు కదా, పడిపోదా ఎగిరే కన్యయదా. పదిలంగా అందుకుని గుండెలలో దాచుకుని ప్రియనేస్తం నేనున్నా కదా. అది నిజమైనా అనలేదు నాతో, అసలెప్పుడైనా అడిగావా నన్ను, అడగాలని అనుకుంటూ ఉన్నా, అడు అడుగేందుకు ముందుకు పడదో ఏమో. ఎన్నో ఎన్నో చెప్పాలనుకున్నా తెలుసా, అలలై ఎగసే ప్రియ భావాలు తెలిపేదెలా. పెదవుల్లో అల్లరిగా తుల్లిపడి మువ్వలమే చిరునవ్వుల సందడిని తలపే. ఓ రాత్రి నిద్రలో నా కలని నడిపించే సిరివెన్నెల స్నేహం నీ పిలుపే. ఎన్నో ఎన్నో చెప్పాలనుకున్నా తెలుసా, అలలై ఎగసే ప్రియ భావాలు తెలిపేదెలా.